Hi friends, welcome back our channel. ఈరోజు అయితే మేము ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా? అయితే మేమైతే వీరమల్లు మూవీకి అయితే వెళ్తున్నాము. మా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత ఇద్దరం కలిసి అయితే మూవీకి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత జనాలు అయితే ఎవ్వరు రాలేదు. మేము 11:30కి అట్లా వెళ్ళామన్నమాట. అంత హడావిడి అయితే ఏం లేదు, ఎందుకంటే వర్షం పడడంతో ఫ్యాన్స్ అందరూ ఫుల్ అప్సెట్ అన్నమాట. అంత సెలబ్రేషన్స్ ఏం చేసుకోలేదు. పటాసులు పేల్చినా కూడా అవి వర్షానికి అంటుకోవట్లేదు అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు సెలబ్రేషన్ అయితే ఏం చేయలేదు. అట్లా పేపర్స్ అన్నీ పైకి ఎగరేస్తున్నారు అంతే. సో వెళ్ళాక మేమైతే షాక్ అయినాం. అసలు చాలామంది జనాలు వచ్చిళ్ళు, వచ్చినా కూడా సెలబ్రేషన్స్ అంతగా ఏం లేవు అన్నట్టు. సో కొంతమంది అయితే ఇంకా స్టిల్స్ తీసుకున్నారు, కొంతమంది పాలాభిషేకం చేశారు. అట్లా ఎవరికి దోచింది వాళ్ళు చేసుకున్నారన్నమాట ఫ్యాన్స్. కొంతసేపు ఇంకా బయటనే ఉండిపోయాం మేము. అప్పటికి వర్షం పడుతుంది అట్లా అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాం మేము. సో ఫస్ట్ టైం అన్నమాట మేము పిల్లల్ని వదిలేసి వెళ్ళడం. చూడాలి మేము ఎట్లా ఎక్స్పీరియన్స్ అవుతామో మూవీ. ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. వెళ్ళాక ఇంకా బయట కూడా చాలామంది ఉండే, చాలామంది వచ్చిళ్ళు మూవీకి. కానీ అంతగా ఎక్స్పెక్ట్ చేసినంతగా లేదన్నమాట మూవీ. వెళ్ళినాం, మస్తు ఎగ్జైట్తో వెళ్ళినాం. మీకు తెలిసే ఉంటుంది, ప్రీవియస్ వీడియోలలో చూసారు కదా, మా ఆయన ఏ షో అయినా కూడా ఫస్ట్ చూస్తారు, చూసిన తర్వాత నెక్స్ట్ మమ్మల్ని తీసుకెళ్తాడు. కానీ ఫస్ట్ టైం మేమిద్దరం కలిసి వెళ్ళినాం అన్నమాట. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మస్తు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చిండు, కానీ అవన్నీ బిస్కెట్ అయిపోయినాయి. అంటే ఎక్స్పెక్ట్ చేసినంత లేదు మూవీ, అంత గ్రాఫిక్సే ఉన్నదన్నమాట మూవీలో. అక్కడక్కడక్కడ కొంచెం బాగుంది అంతే. సాంగ్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది మూవీ. కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అయినాం, కొంచెం అప్సెట్ అయినాం అన్నమాట. నెక్స్ట్ పార్ట్ కోసం చూడాలి ఇంకా. ఒకటే ఈ నెక్స్ట్ ఏమవుతుంది నెక్స్ట్ ఏమవుతుంది అని చెప్పేసి అట్లా చూస్తూ ఉండిపోయారు జనాలందరూ. అంత ఎగ్జైట్మెంట్లో లేకుండా ఎవ్వరు. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కొన్ని కొన్ని సీన్స్ బాగానే ఉన్నాయిలేండి, ఒక్క సాంగ్ బాగుంది అంతే. నెక్స్ట్ పార్ట్ కోసం చూడండి. ఇంకా మూవీ అయిపోయిన తర్వాత అందరం అయితే బయటకు వెళ్ళాము. మా ఆయన అయితే ఫుల్ అప్సెట్లో ఉన్నారన్నమాట. మస్తు ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చిండు మూవీకి పాపం. ఎవరి నోటి నుంచి వెళ్ళి అంతగా రాలేదన్నమాట. సో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.